మే ఇరవై ఏడు సంకటహర చతుర్దశి తర్వాత మేష రాశి వారికి ఊహించని మార్పులు జరుగుతాయి. రెండు అతిపెద్ద సంఘటనలు మేష రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మేష రాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేష రాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఇప్పుడు వచ్చేటువంటి సంకటహర చతుర్దశి ఏదైతే ఉందో దాని తర్వాత నుండి కూడా మీ జీవితంలో ఊహించని మార్పులు అయితే జరగబోతున్నాయి. ఈ మార్పుల కారణంగా మేషరాశి వారు ఎంతో ఆనందంగా ఉంటారు. ఇప్పుడు జరిగేటువంటి మార్పులు అనేవి మీ వ్యాపార పరంగాను అలానే వ్యక్తిగత జీవితంలోనూ మార్పులై ఉండవచ్చు. అలానే మేషరాశి వారి ఈ సమయంలో తరచూ శుభవార్తలు అనేవి ఎక్కువగా వింటారని చెప్పుకోవచ్చు. చుట్టూ ఎంతమంది ఉన్నప్పటికీ కూడా ఎవరినో కోల్పోతున్నట్టు, ఎవరో లేకపోయినట్లు మీకు భావన అనేది ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. మానసికంగా మాత్రం అంత అనుకూల ఫలితాలు ఈ మాసంలో కనిపించడం లేదు. అధిక సమయాన్ని దైవారాధనలో కేటాయించడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా ఈ సమయం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. వ్యాపారానికి సంబంధించి మిమ్మల్ని ఎంతో కాలంగా సతమత పెడుతున్న కొన్ని సమస్యలు అంటే వ్యాపారానికి రావాల్సిన పర్మిషన్లు, గ్రాంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లభించడం వల్ల మీరు రెట్టింపు ఆనందంతో పనిచేయడం జరుగుతుంది. అలానే వ్యాపారానికి సంబంధించి నూతన పార్ట్నర్షిప్లు కూడా ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఈ పార్ట్నర్షిప్ల కారణంగా మీరు మరింత ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేటువంటి వ్యాపార పార్ట్నర్లు కేవలం మీ యొక్క వ్యాపార అభివృద్ధికే కాకుండా మీ యొక్క వ్యక్తిగత అభివృద్ధికి అలానే కుటుంబపర సమస్యలు ఉన్న వాటిలో కూడా మీకు తోడుగా నిలబడడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా మాత్రం మేష రాశి వారికి మట్టిని పట్టుకున్న బంగారంగానే ఉండబోతుంది. పరిశ్రమలకు సంబంధించి ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న టెక్నాలజీ, మిషనరీ ఏదైతే ఉంటుందో దాని అంతటినీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. పరిశ్రమల్లో పని కూడా ఎంతో వేగవంతంగా ముందుకు వెళ్తుంది. ఇక ఈ మేషరాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులు గత కొంతకాలం నుండి కొన్ని లక్ష్యాలు ఏర్పాటు చేసుకుని వాటి కొరకు ఎంతగానో కష్టపడి ఉంటారు. రాత్రింబవళ్ళు నిద్రాహారాలు మానేసి కూడా ఎంతో కష్టపడి మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో మీరు చేసినటువంటి ప్రయత్నాలకు ఖచ్చితంగా శుభవార్తలు వింటారు. అలానే ఈ మాసంలో వచ్చేటువంటి పరీక్షా ఫలితాలు అన్నీ కూడా అనుకూలంగా వస్తాయని చెప్పుకోవచ్చు.
మేషరాశికి సంబంధించిన విద్యార్థులకు విదేశాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. విద్య పరంగా అనుకోకుండా మీకు విదేశాలకు వెళ్ళే అవకాశం వస్తుంది. దాన్ని మీరు సరైన సమయానికి సద్వినియోగం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మేషరాశికి సంబంధించిన విద్యార్థులు విద్యకి ఎంతైతే ప్రాధాన్యత ఇస్తారో తమ యొక్క వ్యక్తిగత జీవితానికి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారు. ఒక క్రమశిక్షణ అనేది ఉంటుంది. అలానే ఏదైనా ఒక పని చేయాలన్నా ముందుగా తల్లిదండ్రులు సంప్రదించి వారి యొక్క అనుమతి లేకుండా ఎటువంటి పనులు చేయరు. వీరు తల్లిదండ్రులకు ఎంతో గౌరవాన్ని ఇస్తారు. అలానే గురువులు అంటే కూడా మంచి మర్యాదను చూపించడం జరుగుతుంది. ఎక్కువగా స్నేహితులతో సమయాన్ని గడపడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. మేషరాశికి సంబంధించిన విద్యార్థులు కానీ లేదా ఇతర వ్యక్తులు ఎవరైనా ఉన్నారో వారందరూ కూడా ఈ సమయంలో ఎక్కువగా ఇతరులపై వ్యామోహాన్ని పెంచుకుంటారు. అంటే తమ వారు కాని వారు లేదా తమతో ఉండని వారిపై ఎక్కువగా ప్రేమాప్యాయతలు పెంచుకుని వారిని దూరం చేసుకొని బాధపడడం జరుగుతుంది. కాబట్టి ఇతర వ్యక్తుల వ్యామోహాలు తగ్గించుకున్నట్లయితే మీరు జీవితంలో ఇంకా నెంబర్ వన్ స్థానంలో ఉంటారు. వారి గురించి ఆలోచిస్తూ కొన్ని సందర్భాల్లో మీరు వేసుకున్న ప్రణాళికలు కూడా పనులు చేయకుండా ఆగిపోవడం జరుగుతుంది. కాబట్టి మేష రాశి వారికి ఈ సమయంలో స్వీయ నియంత్రణ అనేది చాలా అవసరం. మేషరాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మీరు ఎంతో కాలంగా వేరొక ఉద్యోగానికి మార్పుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగంలో మీకు సాటిస్ఫాక్షన్ లేకపోయినప్పటికీ అవతలి ప్రదేశంలో మీకు అవకాశం లేకపోవడం వల్ల కుటుంబం కొరకు కానీ ఇతర అవసరాల కొరకు కానీ అక్కడే మీరు పనిచేస్తూ ఉన్నారు. ఎంతో కష్టమైనప్పటికీ మీరు అలా ఓర్పుతో ముందుకు వెళ్ళడం వల్ల మీ యొక్క ఓర్పుకి సహనానికి సమయంలో అనుకూలమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. అలానే ఎవరైతే ఉద్యోగస్తులు విదేశాలకు వెళ్ళి అక్కడ స్థిరపడడానికి లేదా కొంతకాలం విదేశాలలో ఉద్యోగాలు చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో కొంచెం అసూయ అనేది ఎక్కువగా ఉంటుంది. మీ యొక్క అభివృద్ధిని కానీ లేదా మీరు ఆనందంగా గడిపే సమయాన్ని చూసి ఓర్వలేని వారు ఎక్కువగా ఉంటారు. కాబట్టి మీ యొక్క ఆనందకరమైన సమయాన్ని బయటకు వెల్లడి చేయకపోవడమే మంచిది. ఈ సమయంలో మీ జీవితానికి వీలైనంత వరకు కూడా గోప్యతను ఉంచండి. చేసే ప్రతి పనిలో కానీ ఏదైనా వస్తువును కొనుగోలు చేసినా ఏదైనా శుభవార్త విన్నా కూడా నలుగురితోని పంచుకోకపోవడమే మంచిది. ఎందుకంటే మీ అభివృద్ధి చూసి ఓర్వలేని వారే మీ చుట్టూ ఎక్కువగా ఉంటారు. నరదిష్టికి నాపరాయన పగులుతుందని అంటారు. కాబట్టి వీలైనంత వరకు కూడా మీ యొక్క ఆనందాన్ని కానీ బాధను కానీ ఎవరితోని పంచుకోకండి. చాలా దగ్గర వ్యక్తులు అంటే మీ తల్లిదండ్రులు లేదా తోబుట్టువులు, జీవిత భాగస్వామితోనే ప్రతిదీ చెప్పుకోవడం మంచిది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు విపరీత ధన వ్యయం ఉంటుంది. అధికంగా విందు వినోదాలు, పార్టీలు, వస్త్రాలు, అలంకరణ ఆభరణాలపై ఎక్కువగా ఖర్చు చేయడం జరుగుతుంది. అధిక శాతం అనవసర వ్యయం ఉంటుందని చెప్పుకోవచ్చు. దగ్గర ఉన్న వస్తువులనే మరలా కొనేయడం లేదా కొన్ని వస్తువులు అధిక ధరకు కొనేయడం ఇట్లా అనవసర వ్యయాలు ఎక్కువగా ఉంటాయి. బయటకు వెళ్ళినప్పుడు ఎక్కువగా చిరు తిండ్లపై ఖర్చు చేయడం, అలానే ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. శారీరక మార్పులు అనేవి ఏర్పడటం వల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. శరీర బరువు పెరగడం, అలానే శ్వాస సంబంధిత వ్యాధులు, చర్మానికి సంబంధించిన వ్యాధులు ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ముందుగానే వాటి గురించి మీరు సంప్రదించుకున్నట్లయితే డాక్టర్లు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం కోట్లు అయితే గడించబోతున్నారు. కేవలం మీ రాజకీయ జీవితమే కాకుండా రాజకీయస్తులు చేసేటువంటి ఇతర వ్యాపారాల్లో కూడా లాభాలు అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా బాగా కలిసి వస్తుంది. ఇక ఈ మేషరాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో గతంలో కోల్పోయినటువంటి కాంట్రాక్ట్లు ఏవైతే ఉంటాయో వాటికి మించి విలువ కలిగిన కాంట్రాక్ట్లు అనేవి లభించడం వల్ల మీ యొక్క పరిశ్రమ పేరు ప్రఖ్యాతులు అంతర్జాతీయ స్థాయి వరకు వ్యాప్తి చెందుతాయని చెప్పుకోవచ్చు. కాంట్రాక్ట్ రంగంలో దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. అలానే రియల్ ఎస్టేట్ రంగంలో కూడా అనుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. మేషరాశికి సంబంధించిన స్త్రీలకి ఈ సమయంలో విపరీతంగా కోపావేశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అవతలి వారు చెప్పింది పట్టించుకోకుండా ప్రతిసారి కూడా తమదే పైచేయి ఉండాలని కోరుకుంటూ ఉంటారు. దీనివల్ల మీరు కొంతమంది వ్యక్తులు కోల్పోవడం, కొన్ని సందర్భాల్లో మీ యొక్క విలువను కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ స్వభావం ఏదైతే ఉందో దీన్ని తగ్గించుకోవాల్సి ఉంటుంది. దీని కొరకు అధిక సమయం దైవారాధనలో గడుపుతూ అలానే ఇష్టమైన ప్రదేశాలు సందర్శిస్తూ పుస్తక పఠనం చేసుకోవడం ద్వారా అనుకూల ఫలితాలు పొందుతారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.